అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సూర్యోదయానికి ముందే నిద్ర లేవడానికి ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున 2 లేదా 3 గ్లాసులు మంచినీళ్ళను తాగండి. రోజుకొక యాపిల్ పండును తినడం వల్ల డాక్టర్ వద్దకు వెళ్ళే అవసరం ఉండదు. అలానే రోజుకొక తులసాకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకొక గ్లాసుడు పాలు తాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. అలానే రోజుకు 3 లీటర్ల వరకు నీళ్లు తాగితే రోగాలు దరిచేరవు. త్రాగునీటిలో కొద్దిపాటి సోంపును కలిపి త్రాగినట్లయితే అధిక బరువును తగ్గిస్తుంది. ఇంకా నీటిలో నానబెట్టిన ఖర్జూరాలను పరగడుపున ఒక 2 లేదా 3 తిన్నట్లయితే ఒంట్లో ఉన్న కొవ్వును మొత్తం కరిగిస్తుంది. ఎముకలను గట్టిపరుస్తుంది. నాడీ వ్యవస్థను బలమయ్యేలా చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. అలానే 2 అరటి పండ్లు తింటే ఉదయం పడుకుని లేచేటప్పుడు రిఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. అలానే రాత్రిపూట పడుకునే ముందు కీరదోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో ప్రతిరోజు వెల్లుల్లి వాడడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అలానే రోజుకు 2 పూటల పచ్చి ఉల్లిగడ్డను అన్నంతో తినేవాళ్ళు నిత్యం ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇంకా రోజుకు 2 పూటల ధనియాల కషాయాన్ని తాగితే మూత్రంలో వీర్యం పోవడం ఆగిపోతుంది. వాము నిప్పులపై వేసి ఆ పొగను మాటి మాటికి పీలుస్తూ ఉంటే జలుబు తగ్గుతుంది. అలానే భోజనం తిన్న తర్వాత కొద్దిపాటి బెల్లం ముక్క తినడం వల్ల జీర్ణశక్తి పెరగడమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. అలానే వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం అనేది ఉత్పత్తి అవుతుంది. అలానే ప్రతిరోజు నీళ్ళలో తులసి ఆకులను కలిపి తాగినట్లయితే గొంతు ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. ఇంకా పెద్ద ఉల్లిపాయ ఉప్పు కలిపి నూరి దానితో పండ్లను రుద్దితే పండ్ల వెంట వచ్చే రక్తం అనేది తగ్గుతుంది. రోజు 2 అంజీరా పండ్లను భోజనానికి ముందు తింటే హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అలానే అల్లం రసంలో కొంచెం తేనె కలుపుకొని తాగినట్లయితే రక్తం శుభ్రపడుతుంది. ఇంకా రోజు తినే ఆహారంలో ఉల్లిపాయ అలానే వెల్లుల్లిపాయ తిన్నట్లయితే శరీరంలో ఉండే కొవ్వు తగ్గుతుంది. అలానే పల్లీలు బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్యలు తొలగిపోతాయి. అలానే ఉప్పుని ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీల రాళ్ళు, ఎముకల పటుత్వం కోల్పోవడంతో పాటు ఊబకాయం వస్తుంది. ఇంకా వారానికి ఒకరోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజుల్లో కేవలం నీటిని అలానే పండ్లను మాత్రమే సేవించండి.
అలానే మీరు తీసుకునే ఆహారంలో ఎక్కువగా నూనెను అలానే మసాలాలను వెయ్యకుండా దూరంగా ఉంచండి. అలానే భోజనం చేసేటప్పుడు మౌనంగా తినండి. ఇంకా రోజు మీ ఆహారంలో పండ్లు, పప్పు దినుసులు, కూరగాయలు ఉండేలా చూసుకోండి. మొలకెత్తిన గింజలను తరచుగా తీసుకోవడానికి ప్రయత్నించండి. సమయానుసారంగా భోజనం చేయకూడదు. అలానే రాత్రి ఆలస్యంగా భోజనం చేయరాదు. అలానే రాత్రిపూట ఎక్కువసేపు మేలుకోకండి. దీంతో ఆరోగ్యం పాడవడమే కాకుండా ఆలస్యంగా నిద్రలేచే అవకాశాలుంటాయి. పైగా మరుసటి రోజు చేయవలసిన పనులు ఆలస్యంగా అవుతాయి. ఇంకా మానసికంగా ఒత్తిడికి లోనైనట్లయితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లే. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన పాటలను లేదా పుస్తకాలను చదవండి. ఇలా చేయడం వల్ల మీలో ఉండే కొద్దిపాటి ఒత్తిడి అయినా తగ్గుతుంది. ఈ పైవన్నిటినీ కూడా మీ నిత్య జీవితంలో పాటించండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇంక ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.